మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ muralidhar sharma. రాశి ఫలాలు మనకు ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి పరిస్థితి ఒకసారి ఈ యొక్క వీడియోలో అమ్మవారి యొక్క అనుగ్రహంతో తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కూడా మనకు గ్రహచారము గోచారము అనేటువంటిది రెండు విషయాలు ఉంటాయి. గ్రహచారము గోచారము అనేటువంటి సందర్భంలో గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటవి, గ్రహచారములో గ్రహాలు అనేటువంటివి మారవు. కనుక ఇక్కడ మీరు పుట్టినటువంటి సమయంలో ఏదైతే లగ్నం ఏర్పడుతుందో ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని గ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని దశలు అంతర్దశలు ఏవైతే నడుస్తూ ఉన్నావో వాటికి సంబంధించినటువంటి పీరియడ్స్ ఏంటిది అనేది మనం చూసుకున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. ఫలానా వివాహమా, సప్తమ స్థానము, మరి సప్తమ స్థానాధిపతి ఎక్కడున్నాడు, లేదా సంతానమా, పంచమాధిపతిలో డిస్టర్బెన్స్ ఉందా, పీసీఓడి ప్రాబ్లం ఏమైనా ఉందా, గర్భసంచిలో ఏమైనా నీటి బుడగలు ఉన్నాయా, ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకోవచ్చును జాతకం ద్వారా. అలా ఎంతోమంది కూడా చెప్పి కూడా ఉన్నాం మనం. కనుక ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏమిటి అంటే వ్యవహారిక నామము వేరుంటుంది, జన్మనామం వేరే ఉంటుంది. ఇక్కడ వ్యవహారిక నామము రమేష్ అయ్యింది అనుకోండి, జన్మనామం వచ్చేసి మనకు ఏదో మా అక్షరం మీదనో లేదా ఎస్ లెటర్ మీద ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇక్కడ క్లియర్గా ఏదున్నా కూడా జన్మనామం ప్రకారంగానే మీరు మూవ్ కావాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మరి ముందుగా ద్వాదశ రాశి ఫలాలలో ముందుగా మేషరాశి వారిని చూసుకుందాం. మేషరాశి వారికి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మరి వీరికి రెండో స్థానంలో గురుడు, అదేవిధంగా కుజుడు కూడా ఉండడం జరిగింది. దీంతో పాటుగా ఈ యొక్క శని వక్రం తిరగడం కూడా జరిగింది, వక్ర దృష్టితో ఉండడం జరిగింది. కనుక మరి మేషరాశి వారికి ఇంటి యందు అన్నింటా కూడా జయము కనబడుతూ ఉంది. అదేవిధంగా వ్యాపారము అందు కూడా చక్కటి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఆగస్టు నెలలో కొంత ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అన్న తమ్ములతో కావచ్చును, అక్క చెల్లెళ్ళతో కావచ్చును, చక్కగా కూడా కూడి ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. విందు భోజనాలు ఉన్నవి ఈ యొక్క ఆగస్టు నెలలో. నూతన వస్తు వాహన ఆభరణములు అంటే బంగారం కావచ్చును, లేదా వాహనాలు, అది 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ మీ మీ పరిస్థితిను తగ్గట్టుగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొత్త కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కొత్త వ్యక్తుల పరిచయాలతో కూడా మీకు మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుజ భగవానుని యొక్క చూపు మీకు గురువు యొక్క చూపు ఆరో స్థానం మీద పడడం జరుగుతున్నది. ఇక్కడ ఆరో స్థానం అంటేనే మనకు కొంత ఏమిటి అంటే శత్రువులను తయారు చేసుకోవడం కావచ్చును, లేదా మనకు మరొకటి కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు ఇలా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. గురువు ఆరో స్థానం మీద దృష్టి ఉండడం వలన గురువు యొక్క దృష్టి ఆరులో మీద పడడం జరుగుతుంది కనుక మన దానికి సంబంధించింది కూడా కొంచెం జాగ్రత్తలు అవసరము. ఉద్యోగాలలో మార్పిడులు ఉన్నవి, అదేవిధంగా అనూహ్య ఆపద ఉన్నది, కొంత చేయని తప్పులకు మాటలు పడడం కావచ్చును. అంటే ఇక్కడ మీరు ఏదో మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి, కానీ గురువు కనుక గోప్యంగానే అది ఫినిష్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పెద్దగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఏమీ ఉండదు. అదేవిధంగా కొంత బంధుమిత్రులతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాటిల్లేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి ఇక్కడ ఎట్ the same time కుజుని యొక్క చూపు సప్తమ దృష్టిచే మరి మీకు అష్టమ స్థానం మీద పడడం జరుగుతుంది అన్నారా. కనుక ఎనిమిదవ స్థానం మీద కుజుని యొక్క చూపు పడడం వలన కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే గోచరిస్తున్నాయి. కొంత శ్వాసకోశకు సంబంధించింది కానీ అంటే చెస్ట్ రిలేటెడ్ ఉండేటువంటి పరిస్థితులు, అదేవిధంగా రుణ బాధలు, డబ్బు సంబంధించినటువంటి విషయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కొంత అగౌరవము, పనిచేసే చోట కొంచెం ప్రతికూలమైనటువంటి వాతావరణం. కనుక మీరు ఏదైతే జరుగుతూ ఉందో మనం చెప్పినటువంటి యొక్క ప్రిడిక్షన్ అందరూ కూడా 100% కరెక్ట్గా ఉన్నాయి అంటున్నారు కనుక ఈ విషయాలను మీరు అబ్జర్వ్ చేసుకొని గురువును మీరు ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మరొకటి ముఖ్యంగా కూడా విద్యార్థులకు మాత్రము ఆశించినటువంటి ర్యాంకులు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంకా ఉద్యోగములో చక్కటి పదోన్నతి ఉన్నది, కొత్త వ్యక్తుల పరిచయాలు, అదేవిధంగా తప్పకుండా మీరు మీ యొక్క కులదైవం ఎవరైతే ఉన్నారో ఆగస్టు నెలలో వారిని తప్పకుండా దర్శనం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా చూసుకున్నట్టయితే ముఖ్యంగా బిజినెస్ రంగంలో ఎవరైతే ఉన్నారో బిజినెస్ రంగం వారికి చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. కనుక రావాల్సిన డబ్బు రావడము, దీంతో పాటుగా ఈ యొక్క ఆగస్టు నెలలో మీకు కుజుడు గురువు ఇద్దరు కూడా ఉన్నారు కనుక మీ లగ్నాధిపతి రెండులో ఉన్నాడు కనుక తప్పకుండా కూడా మీ మీరు మీ తెలివితో డబ్బును సంపాదించుకునేటువంటి సమయంగా భావన చేసుకోండి. తప్పకుండా కూడా మిథున లగ్నం వారికైనా మిథున రాశి వారికైనా కూడా ఆగస్టు నెల చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. All the best.